తాజాగా జరిగిన బదిలీల్లో భాగంగా పెద్దాపురం ఆర్డీఓగా విధులు నిర్వహించి బదిలీపై వెళ్తున్నటువంటి ఆర్డీఓ జె సీతారామారావుకు కృతజ్ఞతలను తెలుపుతూ కాకినాడ జిల్లా పెద్దాపురం ఆర్డీఓ కార్యాలయం నందు సోమవారం రాత్రి ఎనిమిది గంటలకు పెద్దాపురం డివిజన్ రెవెన్యూ అధికారుల ఆధ్వర్యంలో ఘనంగా సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్దాపురం డివిజన్ పరిధిలో గల వివిధ మండలాల తహసీల్దారులు ఆర్డీఓ జె సీతారామారావు యొక్క గొప్పతనాన్ని గురించి కొనియాడారు. ఈ సందర్భంగా జె సీతారామారావు మాట్లాడుతూ, ఆర్డీఓగా విధులు నిర్వహించిన సమయంలో రెవెన్యూ సిబ్బంది కానీ మీడియా వారు కానీ తనకు చేసినటువంటి తోడ్పాటును మరువలేనని, వీరందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నామని అన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో పెద్దాపురం డివిజన్ పరిధిలో రెవెన్యూ అధికారులు పాల్గొని ఆర్డీఓను ఘనంగా సత్కరించారు.
ఏలేశ్వరం తహసీల్దార్ గారు వారు కూడా పుష్పగుచ్చం ఇచ్చి సాల్వతో సత్కరిస్తున్నారు. తుని తహసీల్దార్ గారు సత్యప్రసాద్ గారు, సత్యప్రసాద్ గారు, అలాగే కోటనందూరు తహసీల్దార్ గారు సుభాష్ గారు వారు కూడా పూలమాలతో సత్కరిస్తున్నారు, సాల్వతో సత్కరిస్తున్నారు. తహసీల్దార్ గారు చిరంజీవి గారు వారు కూడా సాల్వతో సత్కరించి పుష్పమాలతో సత్కరిస్తున్నారు. వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే జగ్గంపేట తహసీల్దార్ గారు రమేష్ గారు వారు కూడా మరి సాల్వాతో మరి డిప్యూటీ గారు నాగేశ్వరరావు గారు, తహసీల్దార్ గారు రమేష్ గారు వారు కూడా సాల్వాతో సత్కరిస్తూ పుష్పగుచ్చం వారి యొక్క అభిమానాన్ని ప్రేమని చాటుతున్నారండి. అలాగే సామర్లకోట తహసీల్దార్ గారు అయినటువంటి కె చంద్రశేఖర్ రెడ్డి గారు వారు కూడా సాల్వతో సత్కరించి పుష్పగుచ్చంతో సీతారామారావు గారిని సత్కరిస్తున్నారు. ఫోటోలు ఉండాలి, అందరు ఫోటోలు తీయండి. Thank you sir Chandrasekhar Reddy గారు. మరి సార్ని ఎంతో కాలం నుంచి కొంచెం ఫోటోలు గ్యాప్ ఇవ్వండి. అట్లాగే రెవెన్యూ మీరు కూడా చప్పట్లు కొట్టండి.
ఈ యొక్క కార్యక్రమాన్ని జరిపించడానికి సభాధ్యక్షులైనటువంటి కే కేవి మాధవరావు గారి అనుమతితో శ్రీమతి సిహెచ్ వెంకటలక్ష్మి గారు పెద్దాపురం తహసీల్దార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నామండి.
మన పెద్దాపురం ఆర్డీఓ గారు జె సీతారామారావు గారు ఈరోజు బదిలీపై మరి వేరే చోటకి వెళ్ళడం జరుగుతుంది. అంటే మాకు ఇది సన్మాన సభ కానీ సార్, మాకైతే చాలా బాధగా ఉంది. ఎందుకంటే మీరు మీరు మీ పదవీ విరమణ చేయాలని చాలా ఆశించాం సార్. ఇక్కడే మీరు రిటైర్ అవ్వాలని కోరుకున్నాం సార్. మేము అది ప్లాన్ చేసుకున్నాం సార్ అది. కానీ ఇది బదిలీపై వెళ్ళడం జరుగుతుంది కాబట్టి అందరికీ కూడా, మా అందరికీ కూడా చాలా చాలా బాధగా ఉంది. చెప్పాలంటే స్టాఫ్ అందరికీ కానీ డివిజన్లో ప్రతి ఒక్కరికి కూడా. మిమ్మల్ని నేను ప్రత్యక్షంగా నేను ఆర్డీఓ ఏ ఆఫీస్ ఏవోగా చూసినప్పుడు చూశాను సార్. చాలా చాలా నెమ్మదిగా, కామ్గా, పని చాలా చక్కగా పని చేసుకోవడం, ఎంత పని ఉన్నా కూడా చిన్న టెన్షన్ కానీ ఎప్పుడు చూడలేదు, ఎవరి మీద కోపడ్డం కూడా చూడలేదు. సార్ సార్ని చూసి మాలాంటి వాళ్ళు అంటే ఇంకా నేర్చుకోవాల్సిన వాళ్ళందరూ కూడా చాలా నేర్చుకున్నాం. ఇంకా నేను ఆరు నెలలు ఏవోగా చేశానండి. ఇక్కడ చేసిన ప్రతిరోజు కూడా ఏదో ఒక కొత్త విషయాన్ని నేర్చుకునేదాన్ని సార్ దగ్గర. ఎప్పుడు కూడా ఇంత ప్రెషర్లో, అంత వర్క్ టెన్షన్లో కూడా ఎవరిని ఎప్పుడు ఎప్పుడు ఏ మాట అనలేదు సార్. అంత ప్రెషర్లో కూడా ప్రతిదాన్ని క్షుణ్ణంగా అబ్జర్వ్ చేసుకునేవారు, చాలా మంచి డెసిషన్స్ కూడా తీసుకునేవారు. అలాంటి ఆయన దగ్గర నాకు ఆరు నెలలు చేయడానికి, ఏవోగా చేయడానికి అవకాశం రావడం, మళ్ళీ ఇక్కడ పెద్దాపురం ఏవోగా, పెద్దాపురం తహసీల్దార్గా చేయడం. ఈ తహసీల్దార్గా చేసినప్పుడు కూడా ఒక ఆరు నెలలు నాకు అవకాశం ఉంది నేర్చుకుందాము అనుకున్నాను సార్ ఇంకా మీ దగ్గర. బట్ నాకు రెండు నెలలే వచ్చింది అవకాశం. సో చాలా అంటే మాకు బాధగా ఉంది కానీ సార్, మీరు మంచి పోస్ట్లో మీకు మీ వైజాగ్ సైడ్ మంచి దగ్గరగా ఉండి మంచి పోస్టింగ్లో మీరు వెళ్ళాలని మనస్ఫూర్తిగా మేము అందరూ కోరుకుంటున్నాం సార్. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కూడా ధన్యవాదాలు.
మన ఆర్డీఓ గారి దగ్గర నేను నేరుగా పనిచేసే అవకాశం వచ్చి త్రుటిలో తప్పిపోయిందండి. నేను ల్యాండ్ సెక్షన్ ఇన్ఛార్జిగా ఉండడం వల్ల వాళ్ళు రిలీవ్ చేయడం కావడం వల్ల లేట్గా పనిచేయలేదు. కానీ వారితో నాకు అంతకుముందు నుంచి కూడా ల్యాండ్ సెక్షన్లో ఉండడం వల్ల రెవెన్యూ డివిజన్కి వచ్చిన తర్వాత ల్యాండ్ ఇష్యూస్లో చాలా ఇష్యూస్లో నేరుగా నేను తహసీల్దార్స్ కాకుండా ఆయనతోటి మాట్లాడి క్లారిటీ తీసుకుని వేరే మండలంలో వేరే డివిజన్లో ఇష్యూస్ కూడా నేను క్లారిటీ తీసుకుని ముందుకు వెళ్ళడం జరిగింది. కాకపోతే ఎవరైనా ఒక ఆఫీసరు అధికారిగా సక్సెస్ కావాలంటే కొన్ని మౌలిక లక్షణాలు ఉండాలి. ఒకటి, పై అధికారులకి కంఫర్టబుల్గా ఉండి వాళ్ళు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ని తూచా తప్పక ఫీల్డ్లో ఎగ్జిక్యూట్ చేయాలి. రెండోది, తన తోటి ఆర్డీఓలు సహోద్యోగులతోటి మంచి కార్డియల్ రిలేషన్స్ ఉండాలి. తర్వాత తన కింద పనిచేసే వారితో చాలా దయగా ఉండాలి. ఇవన్నీ ఉంటే సరిపోదు, పబ్లిక్ తోటి వాళ్ళ ఇష్యూస్ని ట్యాకిల్ చేసి పరిష్కరించడానికి సమయస్ఫూర్తి కూడా ఉన్న అధికారులు చాలా అరుదుగా ఉంటారు. వారిలో మన సీతారామ రామారావు గారు ఒకరు. అటువంటి వారి దగ్గర ఇంతకాలం పనిచేసే అదృష్టం కలగడం అనేది మన అదృష్టం. అందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో కూడా వారితో ఇదే సంబంధాలు ఆయన ఎక్కడ ఉన్నప్పటికీ లేదా సర్వీస్లో ఉన్నప్పటికీ లేనప్పటికీ కొనసాగుతాయి. వారిని సరే వారి సలహాలు సూచనలు మనం ఎప్పుడూ ఉపయోగించుకోవడానికి సదాసిద్ధంగా ఉంటానని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. నమస్కారం.
ఒక సూచన ప్రకారంగా వారి ట్రైనింగ్ పీరియడ్ ఎలాగైతే ఎదుర్కొంటున్నారో కిర్లంపూడి వారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నామండి.
అందరికీ నమస్కారం. సన్మాన సన్మాన గ్రహీతలు శ్రీ ఎ సీతారామరాజు గారికి, మన ఆర్డీఓ గారికి thank you sir, thanks for your time. మీ దగ్గర నేను కరెక్ట్గా ఏడు నెలలు అలా ఫీల్ చేశాను సార్ వర్క్. కానీ నాకు అసలు ట్రైనింగ్, ఫీల్డ్ ఫీల్డ్ వర్క్ ఏం తెలియదు సార్. మీ డైరెక్షన్స్లోనే ఇన్నాళ్ళు ఏదో నెట్టుకుంటూ వచ్చాను సార్. మీరు ఆ flood, thank you very much sir. మీకు సభాపూర్వకంగా చెప్దామనే నేను కంగారు కంగారుగా వచ్చాను సార్ ఇక్కడ దాకా. నాకు ఫీల్డ్ నాకన్నా ఎక్కువగా ఆ రోజు వర్క్ చేసింది సారే. ఆ రెండు రోజులు పాపం నా నేనున్నానో లేదో తెలియదు కానీ సార్ మాత్రం ఫీల్డ్లోనే ఉన్నారు. నీళ్ళలో అలాగే తిరుగుతూ అందరికీ డైరెక్షన్స్ ఇస్తూ చాలా హెల్ప్ చేశారు సార్. ఆ చా ఊరంతా మీ పేరు చెప్పుకుంటున్నారు సార్. ఆ రాజుపాలెం కానీ వీరవరం కానీ మా ఆర్డీఓ గారు ఆర్డీఓ గారు అనే చెప్తున్నారు సార్. ఇంకా ఆయన తహసీల్దార్ అనుకున్నారేమో అనుకోరు sir. Thank you sir, thanks for your time. మీతో చాలా తక్కువ టైం నేను చేశాను సార్, కానీ చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్తో పాటు నాకు గైడెన్స్ బాగా ఇచ్చారు sir. Thank you sir, thank you very much.
సరే, thank you sir. Me tahsildar deputy collector అవుతారు కంపల్సరిగా. ఇదొక మీకు ట్రైనింగ్ పీరియడ్. ప్రకృతి వైపరీత్యాలను ఎదుర్కోవడం, ఎలక్షన్స్ చేయడం అనేది చిన్న మాటలు కాదు. అవన్నీ కూడా మీ ట్రైనింగ్ పీరియడ్లోనే జరిగాయి కాబట్టి, అయినా మంచి ఆర్డీఓ గారి దగ్గర మీరు నేర్చుకున్నారు. మీ భవిష్యత్తులో కూడా చాలా బాగుంటుంది సార్ మీకు. Thank you sir. మరి.
ఆ, అది రా- ఆ, ఆ చెడు అది చెడు పేరైతే రాలేదు, ఎందుకంటే ఘంటాపథంగా చెప్తున్నాను. ఎందుకంటే ఈ రెండున్నర సంవత్సరాల్లో పా- పాత్రికేయ మిత్రులు ఇక్కడ ఉన్నారు, వాళ్ళ కోసం నేను చెప్పట్లేదు, కానీ ఎక్కడ కూడా ఏ ఏ ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ అంటే ఎక్కడైనా ఒక రెవెన్యూ డివిజన్ గురించి ఒక అడ్వర్స్ న్యూస్ అనేది నిజంగా రాలేదు. అదంతా కూడా ఈ క్రెడిట్ అంతా కూడా ఇందాక చెప్పినట్టు విఆర్ఏ నుంచి విఆర్ఓ, డిడిలు, సీనియర్ అసిస్టెంట్లు, జూనియర్ అసిస్టెంట్లు, ఆర్ఐలు, ఎవ్రీ మెంబర్కి ఆ క్రెడిట్ మీ అందరికీ దక్కుతుంది. మీరు అందరూ అంత సపోర్ట్ ఇచ్చినందుకు మీ అందరికీ కూడా నా యొక్క కృత కృతజ్ఞతలు నేను ఆ, తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మా ఇప్పుడు స్టాఫ్ చెప్పారు, ఎలక్షన్స్ లో ఇందా బాగా చెప్పినట్టు ఆ, మనకి అబ్జర్వర్లు వచ్చారు. అబ్జర్వర్లు వచ్చేసి ఆ, వాళ్ళు సబ్జెక్ట్.